యుగాల్లో ఏ యుగంలో ఎవరెవరు ఎలా నడుచుకుంటారో చెప్పమన్నట్ట. అప్పుడు ఆయన చెప్పాడు, కృతయుగములో పుణ్యకర్మలు తప్ప పాపకర్మలు లేవు. అసలు కృతయుగంలో పాపాలు చేసేవాళ్ళు తక్కువ మంది ఉండేవారు. స్వల్ప సంఖ్యలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగేవాళ్ళు మాత్రమే ఉన్నారు ఎప్పుడు కృతయుగంలో. ఏవై కృతయుగే రాజన్ సంభవంతీహ మానవాః కృత్వా తే పుణ్యకార్యాణి దేవలోకాన్ వ్రజంతి వై. కృతయుగంలో ఎక్కువ మంది దేవతాస్వరూపులు, పుణ్యకర్మలు చేసేవారు. అందరూ స్వర్గాది లోకాలకు వెళ్ళేవారు. నరకం చాలా తక్కువ మందితో ఎప్పుడు చూసినా ఖాళీగా ఉండేది. ఆ రోజుల్లో దేవలోకానికి మానవులు వెళ్ళి తిరిగి రాగలిగేవారు. మానవులు శరీరంతో స్వర్గానికి వెళ్ళి కాసేపు ఇంద్రాదుల్ని పలకరించి వచ్చేవారండి. మాంధాత లాంటి వాడు స్వర్గానికి వెళ్ళి రాలేదు మరి. ఇంచుమించుగా త్రేతాయుగంలో కూడా ఎక్కువ మంది పుణ్యకార్యాలు చేసేవారు. అప్పుడు ఒక్క పాదమే అధర్మం ఉండేది. త్రేతాయుగంలో కూడా స్వర్గానికి వెళ్ళి దేవతలతో కబుర్లు చెప్పి భూలోకానికి మానవులు వస్తూ ఉండేవారు. ద్వాపరయుగం దగ్గరికి వచ్చేసరికి రెండు పాదముల ధర్మం, రెండు పాదముల అధర్మం వచ్చింది. దాంతో పాపాత్ములు పుణ్యాత్ములు చెరిసగం అయ్యారు. ఆ కాలంలో కూడా స్వర్గానికి వెళ్ళగలిగేవారు కొద్దిమంది. కానీ కళావస్మిన్ యుగే పాపాహ నరకం యాంతి మానవాహ. ఈ కలియుగంలో అన్నాడు. అందుకనే అస్మిన్ కలియుగే, ఈ యుగంలో నరకం తప్ప స్వర్గానికి వెళ్ళేవాళ్ళు తక్కువ అయిపోయారట. ప్రతి 100 మందిలో 90 మంది నరకానికి పోతారట, 10% స్వర్గానికి కడతారట. 10% మీరు అనమాట. ఈ గుంటూరులో ఉండి దేవీ భాగవతం అనేవాళ్ళు వీళ్ళు ఉత్తమ లోకాలు కడతారు, మిగతా 90% వెళ్ళిపోతారట. చాలా తక్కువ మంది స్వర్గానికి పెడతారు, ఎక్కువ మంది పాపాత్ములై ఉంటారు. ఈ కలియుగంలో ఉన్న మానవులు పదే పదే జన్మలెత్తుతూ ఉంటారు, నరకాలు అనుభవిస్తారు, రోగాలు అనుభవిస్తూ ఉంటారు, అశాంతి పాలైపోతూ ఉంటారు. ఈ కలియుగంలో పూర్వంలాగా సులభముగా స్వర్గానికి వెళ్ళగలిగే వాళ్ళు ఉండేవారు కాదు. పూర్వకాలంలో డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళి తిరిగి వచ్చారుగా అర్జునుడు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉండరు ఈ కలియుగంలో. కానీ ఈ కలియుగంలో ఇన్ని కష్టాల మధ్యలో ఒక్కటే ఒక్క సులభోపాయం ఉన్నది. ఏమిటది అంటే, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో మంచి పనులు చేస్తేనే మంచి ఫలితం, చెడ్డ పని చేస్తేనే చెడ్డ ఫలితం. కానీ కలియుగంలో చెడ్డ పని చేస్తే మాత్రం చెడ్డ ఫలితం వస్తుంది, మంచి చెయ్యక్కర్లేదట, చేస్తానన్నంత మాత్రం చేతనే వాడికి మంచి ఫలితం వస్తుంది.